ఇప్పుడు మనం ఉన్నది ఏలూరు జిల్లా పోలవరం మండలం కొత్తపట్నం గ్రామంలో ఉన్నాము. మన మధ్యన మరి సునీల్ అనే ఆ, కుమారుడు ఉన్నాడు. ఈ కుమారుడు వయసు ఇప్పుడు ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నాయి. ఇరవై ఏడు సంవత్సరాలు ఆ, ఉన్న ఈ కుర్రోడు తన కాళ్ళ మీద తను నిలవలేని పరిస్థితులు ఇప్పుడు ఉన్నాడు. కారణం ఏంటంటే ఏడు సంవత్సరాలు వయసులో ఉండగానే హిమోఫిలియా అనే ఒక ఆ వ్యాధి చేత బాధపడుతూ ఉన్నాడు.
హిమోఫిలియా.
కాబట్టి ఆ ఈ పరిస్థితిలో ఉన్న ఈ కుమారుడికి ఆర్థిక సహాయం కొరకు అందరినీ కోరుతా ఉన్నారు. ఎందుకంటే ఈ కుమారుడి విషయంలో తల్లిదండ్రులు ఇప్పటికే చాలా లాస్ పోయారు. అంటే తల్లిదండ్రులు చూడవలసిన కుమారుడే ఇప్పుడు మంచానికి పరిమితం అయ్యాడు. ఏదైతే ఈ మోకాలు ఉందో ఈ మోకాలను మనం చూడొచ్చు. ఇక్కడ ఈ మోకాలంతా కూడా అరిగిపోయింది, నిలబడలేని పరిస్థితి మాట అండి. ఆపరేషన్ పడుతుంది. ఆపరేషన్కి సుమారు దాదాపు ఏడు లక్షలు ఖర్చు అవుతాయి అనేసి డాక్టర్లు చెప్పడం జరిగింది. మరి ఆ, ఎవరైనా దయదలిసి ఆ, దాతలు ఎవరైనా ఉండి ముందుకు వస్తే గనక మరి సునీల్ని మనలా నడిచేలాగా, మనలా పరిగెత్తేలాగా, తన పని తాను చేసుకునేలాగా, నలుగురికి సహాయం చేసేలాగా మరి ఆ ఉంటుందనేసి భావిస్తూ ఉన్నారు. అందుకని మేము కూడా మిమ్మల్ని కోరుతూ ఉన్నాం. మరి సునీల్ విషయంలో మరి దయగలిగిన హృదయస్తులు ఎవరైనా ఉంటే గనక వచ్చి సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
నేను ఒక హిమోఫిలియా పేషెంట్ని. చిన్నప్పటి నుంచి కూడా హిమోఫిలియా అనే వ్యాధితో బాధపడుతున్నాను. అయితే ఈ వ్యాధికి పూర్తి అయిన చికిత్స మందు లేదు. కేవలం ఫ్యాక్టరీ అనే ఇంజక్షన్స్ ఒకటే మార్గము. అవి కూడా చాలా ఖరీదుతో కూడుకున్నవి. మా తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కూడా అక్కడ చాలా అప్పులు చేసి మరి నన్ను బతికించుకుంటూ వచ్చారు. అయితే ఆ హిమోఫిలియా వల్ల నా కాలు పూర్తిగా నాశనం అయిపోయి ఎటు నడవలేని పరిస్థితిలో ఉన్నాను. సిఎంసిలో పరీక్షలు చేసిన తర్వాత దాదాపు ఆరు లక్షల రూపాయలు ఈ ఆపరేషన్కి అవుతుందని చెప్పారు. కానీ ఆ ఆపరేషన్ చేయించుకునే పరిస్థితుల్లో మేము లేము. కనుక దాతలు ఎవరైనా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను.
ఇది చాలా ఇదిగా ఉందండి మా పరిస్థితి, ఏం బాగోలేదు పరిస్థితి. ఇలా ఇప్పుడు సిఎంసికి వెళ్ళాలండి. సిఎంసికి వెల్లూరు, అదే తమిళనాడు సిఎంసికి వెళ్ళాలండి. బాబు కాలు మొత్తం జాయింట్ అంతా పాడైపోయి వాడు నడుతుంటే వాడికి అక్కడ తెలియకుండా పడిపోతున్నాడండి. ఎక్కడ పడిపోతున్నాడో కూడా తెలియదండి. అంత క్రిటికల్ పరిస్థితులు ఉన్నాడండి. అప్పుడు బాబుకి ఏంటంటే ఆపరేషన్ పడద్దని అన్నారండి. దగ్గర దగ్గర ఒక ఆరు లక్షలు, ఒక ఏడు లక్షల దాకా, ఆరు లక్షలు ఏడు లక్షల దాకా అవుద్ది అని అంటున్నారండి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మాకు అంత స్తోమత కూడా లేదండి. మా పరిస్థితి కూడా అసలు చాలా ఇదిగా ఉందండి, బాగోలేదండి. కొంచెం ఏంటంటే మేము కొంచెం దాతల సహాయం కోసం ఆశిస్తున్నామండి. దాతల సహాయం కోసం ఆశిస్తున్నాం. కొంచెం మీరు ఏమన్నా బాబుని దృష్టిలో పెట్టుకుని, మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకుని మీరు ఏమైనా సహాయం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నామండి.